ప్రపంచంలో ఇప్పటి వరకు దొరికిన పుస్తకాలలో అతిపెద్దదైన అలాగే అత్యంత భయంకరమైన అతి రహస్యమైన పుస్తకం ఒకటి ఉంది. దాని పేరే Codex Gigas.
Codex Gigas అనేది ప్రపంచంలోని అతిపెద్ద మధ్యయుగపు వ్రాతప్రతి. ఇది దాదాపు తొంభై రెండు సెంటీమీటర్లు పొడవు, అలాగే సుమారు డెబ్బై నాలుగు పాయింట్ ఎనిమిది కిలోగ్రాముల బరువు ఉంటుందట. ఇది సుమారు నూట అరవై గాడిదలు లేదా దూడల చర్మాల నుండి తయారైన తోలు వెల్లంపై రాయబడిందట. ఈ పుస్తకంలో చెక్ చరిత్ర, వైద్య గ్రంథాల సమాహారం, జోసెఫ్ రాసిన యూదుల పురాతన చరిత్ర కూడా ఉంటుందట. అంతేకాకుండా దీనిలో పంచాంగం, మృతుల జాబితా మరియు కొన్ని మాంత్రిక సూత్రాలు కూడా ఉంటాయట. ప్రధాన ఆకర్షణ ఈ వ్రాతప్రతిలో దయ్యం యొక్క పెద్ద అద్భుతమైన పూర్తి పేజీ చిత్రం ఉంటుంది. ఈ చిత్రం మరియు ఈ పుస్తకాన్ని కేవలం ఒక్క రాత్రిలో ఒక సన్యాసి దయ్యంతో ఒప్పందం చేసుకుని రాశాడని. ఇది పదమూడవ శతాబ్దం ప్రారంభంలో బొహేమియా, నేటి చెక్ రిపబ్లిక్లోని పొడ్లాజిస్ మొనాస్టరీలో తయారు చేయబడింది. ఇది ప్రస్తుతం స్టాక్ హోమ్లోని స్వీడన్ జాతీయ గ్రంథాలయంలో ఉందట. పదహారు వందల నలభై ఎనిమిదిలో ముప్పై ఏళ్ల యుద్ధం ముగింపులో దీనిని యుద్ధ బహుమతిగా అక్కడికి తీసుకువెళ్లారట. పురాణం దెయ్యంతో ఒప్పందం. Codex Gigas యొక్క సృష్టి వెనుక ఉన్న అత్యంత ప్రసిద్ధ పురాణం ఏమిటంటే సన్యాసి శిక్ష. ఈ కథనం ప్రకారం పదమూడవ శతాబ్దంలో పోడ్లాజిస్ మొనాస్టరీలో ఒక సన్యాసి హెరాన్ the recluse monastery నియమాలను ఉల్లంఘించినందుకు భయంకరమైన శిక్షకు గురయ్యాడు. ఆ శిక్ష ఏమిటంటే అతన్ని బ్రతికుండగానే గోడ కట్టించి మూసేయడం. ఒక్క రాత్రి ప్రతిజ్ఞ. ఈ కఠిన శిక్షను తప్పించుకోవడానికి సన్యాసి ఒక అసాధారణమైన ప్రతిజ్ఞ చేశాడు. అతను ఒక రాత్రిలో మొనాస్టరీ యొక్క కీర్తిని పెంచే విధంగా ప్రపంచంలోనే అతిపెద్ద పుస్తకాన్ని, the biggest book రాయగలనని వాగ్దానం చేశాడు. ఈ పుస్తకంలో మొత్తం బైబిల్, అన్ని విజ్ఞానం మరియు మొనాస్టరీ యొక్క చరిత్ర ఉండాలని ప్రతిపాదించాడు. దెయ్యం సహాయం. అర్ధరాత్రి అవుతున్నా సన్యాసి తన పనిని పూర్తి చేయలేకపోయాడు. సమయం మించిపోతుండడంతో అతను దేవునికి బదులుగా దెయ్యం సాతాన్ సహాయం కోసం ప్రార్థించాడు. దెయ్యంతో ఒప్పందం. సన్యాసి తన ఆత్మను దెయ్యానికి ఇస్తానని, బదులుగా దెయ్యం తెల్లవారేలోపు ఈ అద్భుతమైన వ్రాతప్రతిని పూర్తి చేయాలని దెయ్యంతో ఒప్పందం చేసుకున్నాడు. దెయ్యం చిత్తరువు. దెయ్యం ఒప్పుకుని ఒక్క రాత్రిలో ఆ పుస్తకాన్ని పూర్తి చేసింది. తన కృతజ్ఞతకు గుర్తుగా లేదా ఒప్పందాన్ని గుర్తు చేసే విధంగా సన్యాసి ఆ పుస్తకంలో దెయ్యం యొక్క పూర్తి పేజీ చిత్తరువును, పోర్ట్రైట్ చేర్చాడని చెప్తారు. ఈ చిత్రం Codex Gigas రెండు వందల తొంభై పేజీలో ఉంది. ఈ చిత్రం దెయ్యాన్ని పెద్దగా, ఒంటరిగా మరియు చాలా భయంకరమైన రూపంలో చూపిస్తుంది. దానికి రెండు కొమ్ములు, పదునైన ఎరుపు గోర్లు, చిన్న ఎరుపు కొమ్ముల లాంటి నిర్మాణాలు మరియు చెవిలో నుండి వెలువడే పొడవాటి నాలుక లేదా బొచ్చు ఉన్నట్లు చిత్రీకరించారు. దెయ్యం రెండు చేతుల్లో వేళ్లను పైకి చూపుతూ ఉంటుంది. ఈ దెయ్యం చిత్రం ఉన్న పేజీకి నేరుగా ఎదురుగా ఉన్న పేజీ రెండు వందల ఎనభై తొమ్మిదో పేజీలో స్వర్గరాజ్యాన్ని లేదా పరలోకపు పటాన్ని వర్ణించే చిత్రాలు లేదా దెయ్యానికి వ్యతిరేకంగా కాంతి మరియు సత్యం యొక్క శక్తిని సూచించే చిత్రాలు ఉండేవని భావిస్తారు. దురదృష్టవశాత్తు ఎనిమిది పేజీలు బహుశా ఈ ముఖ్యమైన పేజీలు అయి ఉండొచ్చు, ఇప్పుడు లేవు. తప్పిపోయిన పేజీల రహస్యం ఏమిటంటే కోడెక్స్ గిగాస్లో ప్రస్తుతం మూడు వందల పది తోలు పేజీలు ఉన్నాయి. అయితే మొదట్లో ఈ వ్రాతప్రతిలో మూడు వందల ఇరవై పేజీలు ఉండేవని చారిత్రక రికార్డుల ద్వారా తెలుస్తుంది. అంటే సుమారు పది పేజీలు లేదా ఇరవై అంటే సుమారు పది పేజీలు తప్పిపోయాయి. తప్పిపోయిన ఈ పేజీల్లో ఏముందనేది ఈ పుస్తకానికి సంబంధించిన అతిపెద్ద రహస్యాలలో ఒకటి. దీనిపై ఉన్న ప్రధాన సిద్ధాంతాలు. సెయింట్ బెనడిక్ట్ రూల్ అత్యంత విశ్వసనీయమ అత్యంత విశ్వసనీయమైన ఊహ ఏమిటంటే ఆ తప్పిపోయిన విభాగంలో సెయింట్ బెనడిక్ట్ యొక్క రూల్, సన్యాసుల మఠం జీవన నియమావళి ఉండేదట. ఈ పుస్తకం ఒకప్పుడు బెనడిక్ట్ మఠానికి చెందిందని నిరూపించే దాంట్లో ఈ నియమావళి గురించి ప్రస్తావించబడింది. మాంత్రిక సూత్రాలు. కొంతమంది చరిత్రకారులు ఆ పేజీల్లో మరింత శక్తివంతమైన కొంతమంది చరిత్రకారులు ఆ పేజీల్లో మరింత శక్తివంతమైన మాంత్రిక సూత్రాలు, ముఖ్యంగా దయ్యాలను పారద్రోలడానికి సంబంధించిన మంత్రాలు, ఎక్సోర్సిజం రిచువల్స్ ఉండేవని నమ్ముతారు. పుస్తకంలో ఇప్పటికే కొన్ని మాంత్రిక సూత్రాలు ఉన్నందున ఈ ఊహ ప్రాచుర్యం పొందింది. ఎప్పుడు, ఎందుకు పోయాయి? ఈ పేజీలను ఎవరు ఎప్పుడు తొలగించారో స్పష్టంగా తెలియదు. కొందరి నమ్మకం ప్రకారం పదహారు వందల తొంభై ఏడులో స్టాక్హోమ్లోని రాయల్ ప్యాలెస్లో మంటలు చెలరేగినప్పుడు ఈ భారీ పుస్తకాన్ని కిటికీలోంచి బయటకు విసిరేసినప్పుడు ఆ ధాటికి బంధనం అంటే బైండింగ్ దెబ్బతిని పేజీలు చిరిగిపోయి ఉండవచ్చని కొంతమంది ఊహ. మరికొందరు ప్రకారం ఆ పేజీలో మరికొందరు ప్రకారం ఆ పేజీలు అందులోని సమాచారం, ముఖ్యంగా మఠం నియమాలు లేదా మంత్రాలు కారణంగా ఉద్దేశపూర్వకంగా తొలగించబడ్డాయని భావిస్తున్నారు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్స్లో తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి.